వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని రైతులు వినియోగించుకుని ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండల ప్రాథమిక సహకార సంఘం సీఈఓ గోస్కుల వివేకానంద అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో 6 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, 13 గ్రామాల రైతులు ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరారు. అలాగే ధాన్యంలో తేమ శాతం తక్కువగా ఉంటే మద్దతు ధరను పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. గ్రేడ్ 1 ధాన్యంకు 2203 రూపాయలు, కామన్ కు 2183 ధరను చెల్లిస్తున్నామని పేర్కొన్నారు.
మా సంఘ పరిధిలో ఉన్న రైతులు అందరూ మేము ఏ విధంగా చెప్తే ఆ విధమైన శుభ్రమైన ధాన్యాన్ని తీసుకొచ్చి వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో నుండి కొనుగోలు చేసి మద్దతు ధరను పొందుతూ ఉన్నారు. అలాగే ప్రభుత్వము ఇచ్చు మద్దతు ధర ఏ గ్రేడ్కి 2203 రూపాయలు, బి గ్రేడ్కి 2183 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అలాగే ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో తూకం వేసిన ధాన్యాన్ని మిల్లుకు పంపించిన తర్వాత రైతులు వెనువెంటనే తమ పట్టా పాస్బుక్ జిరాక్సులు, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ జిరాక్సులు ఇచ్చి ఈ త్వరగా మా సంఘం నందు ట్యాబ్ ఎంట్రీ చేసుకోవడం వల్ల త్వరగా వాళ్ళకి డబ్బులు పడతాయి. గవర్నమెంటు కల్పించిన ఈ మంచి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణను రైతులు దళారుల చేతిలో మోసపోకుండా ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకొని ఆ మద్దతు ధర పొంది మంచి. పేరు గోస్కుల వివేకానంద, హుజురాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సిఇఓ. మా సంఘ పరిధిలో పౌర సరఫరాల శాఖ సంయుక్తంగా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాం. ఈ కొనుగోలు కేంద్రాల్లో రైతులు తమ వరి ధాన్యాన్ని ఆరబోసుకొని సెంటర్కి తీసుకురావాలి. తేమ శాతం చూసిన తర్వాత 17 మ్యాచర్ వచ్చే 17 లోపు మ్యాచర్ ఉన్న వాటికి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ రైతులు తీసుకొచ్చే ధాన్యంలో తాలు తప్ప మట్టి లేకుండా శుభ్రంగా తీసుకొని రావాలి. తీసుకొచ్చిన వాటిని కొనుగోలు చేయడం జరుగుతుంది. మరియు ఈ మా సహకార సంఘ పరిధిలో 6 కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. ఆ 6 కొనుగోలు కేంద్రాల్లో అన్ని రకాల వసతులు నిర్వహించి రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా ధాన్యాన్ని తూకం వేసి మిల్లులకు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. అలాగే మా హుజురాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో.